Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మరి మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తూ దాదాపు మూడు లక్షలకు పైగా viewers K R YouTube channel videos చూడడం పట్ల మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ వ్యూయర్స్కి, మరి కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వీడియోస్ వస్తాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. మరి వీడియోస్ చూస్తున్న వారు కూడా తప్పకుండా ఒక్కసారి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామంది మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియోస్ చేరుతాయి. మరి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు కూడా, మీరు ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇవ్వడం జరిగింది. దానికి కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం ద్వారా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. మరి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లే కాకుండా జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. మీకు గ్రూప్ లింక్ కూడా షేర్ చేసి ఉన్నాను. ఒక సంవత్సర కాలం పాటు మీ విద్యార్థులకు, ఇంటర్ ఎంపీసీ చదువుతున్న విద్యార్థులకు పూర్తి గైడెన్స్ అందించి ఒక I I T, N I T, triple I T, top engineering college, EAMCET college, వివిధ ప్రైవేట్ యూనివర్సిటీల్లో సీట్ వచ్చేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ మీ పిల్లలకు గైడ్ చేస్తుంది. ఎప్పటికప్పుడు వారికి ప్రిపరేషన్కి సంబంధించిన మెలకువలు అందజేస్తుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు కేఆర్ గైడెన్స్ రావడం జరుగుతుంది. అదేంటంటే దాదాపు బి కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్ మరియు సెలక్షన్ లిస్టుకు సంబంధించిన విషయాలు నిన్న మనం వీడియోస్లో డిస్కస్ చేశాం. దాంట్లో ప్రధానంగా వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన బి కేటగిరీ సెలక్షన్ లిస్ట్ కూడా విడుదల చేయబడింది. ఆ సెలక్షన్ లిస్టులో సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఈ నెల పన్నెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటల లోపల మీరు ఏదైతే ఫీజు అమౌంట్ ఉందో ఆ డీడీతో పాటు ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో మీరు ఫిజికల్గా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మరి ఒకవేళ మీరు పన్నెండవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల లోపు మీరు వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో రిపోర్ట్ చేయకపోతే మీ సీట్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. మరి ఈ రో ఈ నెల పన్నెండు నాలుగు గంటల వరకు సమయం ఉంది. మరి పన్నెండవ తారీఖు ఏడు గంటల వరకు మళ్ళీ ఏవైతే విద్యార్థులు ఫస్ట్ లిస్ట్లో జాయిన్ అవ్వలేదో, ఎక్కడెక్కడ ఏ బ్రాంచ్లో ఖాళీలు ఉన్నాయో ఆ యొక్క వేకెన్సీ లిస్టును ఈ నెల పన్నెండవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ రిలీజ్ చేస్తుంది. మరి ఆల్రెడీ ఇటు విఎన్ఆర్ అటు వాసవి రెండు కాలేజెస్ రిలీజ్ చేసి మనకు సెలక్షన్ లిస్టులు వచ్చాయి కాబట్టి చాలామంది విద్యార్థులు కొంత విఎన్ఆర్ వైపు మొగ్గు చూపవచ్చు. మరి వాసవిలో అప్లై చేసిన విద్యార్థులకు ఇది కొంత అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెక్స్ట్ లిస్ట్లో వీళ్ళకు కొద్ది అవకాశం ఉంటుంది. చాలామంది V N R Vasavi common students apply చేశారు కాబట్టి ఇటు వాసవిలో అప్లై చేసిన విద్యార్థులు విఎన్ఆర్లో జాయిన్ అయితే విఎన్ఆర్లో మళ్ళీ ఆ సీట్లు ఖాళీగా ఉండి అవి నెక్స్ట్ అడ్మిషన్కు ఉంటాయి కాబట్టి దాంట్లో అవకాశం అంటే తర్వాత ర్యాంకర్స్కి అవకాశం ఉండే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వడం జరుగుతుంది.
మరి పన్నెండవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు మీకు Vasavi engineering college B category applicants మాత్రమే, దయచేసి స్పాట్ అడ్మిషన్స్ అంటే ఇవి ఓన్లీ బి కేటగిరీ అప్లై చేసిన వాళ్ళకు మాత్రమే, వేరే వాళ్ళకి కాదు. అది ఎంసెట్ కన్వీనర్ ద్వారా షెడ్యూల్ వేరే ఉంటుంది. ఇది only for B category Vasavi engineering college only. ఈ వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో ఆల్రెడీ మీరు అప్లై చేసి సీట్ రాకుండా సెలక్షన్ ఫస్ట్ లిస్ట్లో సెలక్షన్ కాకుండా ఉన్న వారికి మరొక అవకాశం ఉంటుంది. అది పన్నెండవ తేదీ ఏడు గంటలకు మీకు ఏదైతే బ్రాంచ్ వారీగా మీకు వేకెన్సీస్ మిగిలిన ఉన్న వేకెన్సీస్ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసిన తర్వాత ఈ నెల పదమూడు పద్నాలుగు చాలా ఇంపార్టెంట్ అండి, ఇది అందరూ నోట్ చేసుకోవచ్చు. వాసవి బి కేటగిరీ అప్లై చేసిన వాళ్ళు ఈ నెల పద్నాలుగు పదమూడు పద్నాలుగు ఈ రెండు తేదీల్లో వాళ్ళు బి కేటగిరీకిలో మిగిలిన సీట్లకు స్పాట్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. వారు షెడ్యూల్ ఇచ్చారు. ఒక ఫోర్ బ్యాచెస్ చేసి బ్యాచ్ వారిగా టైమింగ్స్ ప్రకారం మీరు అక్కడ ఏ ర్యాంక్ వాళ్ళు ఎప్పుడు రావాలనే షెడ్యూల్ ర్యాంకర్ కూడా వాళ్ళు ప్రకటించున్నారు. మీ ర్యాంక్ ప్రకారం మీకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఒక వన్ అవర్ బిఫోరే మీరు వాసవి ఇంజనీరింగ్ కాలేజీ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మరి మీరు స్పెసిఫిక్ టైం తర్వాత వెళ్తే వాసవి ఇంజనీరింగ్ కాలేజీ లోపలికి అనుమతించరు. గతంలో కూడా వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు కాబట్టి ఇన్ టైంలో మీరు కాలేజీ గేట్ లోపలికి వెళ్ళండి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అని తెలియజేస్తూ, మరి దాదాపు పదమూడో తేదీ స్పాట్ కౌన్సిలింగ్ బి కేటగిరీ ఎప్పుడు షెడ్యూల్ ఉందంటే పదమూడవ తారీఖున మార్నింగ్ పది గంటలకు బ్యాచ్ వన్కి సంబంధించి పిలిచారు. దాంట్లో జేఈ మెయిన్ సిఆర్ఎల్ ర్యాంక్ చూస్తే నలభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ఎనభై మూడు నలభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై మూడు ర్యాంకు నుండి అరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఏడు ర్యాంకు వరకు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ పదమూడవ తేదీ ఫస్ట్ బ్యాచ్ వాళ్ళను పిలిచారు, ఆ వేకెన్సీస్ మిగిలిన వాటి కౌన్సిలింగ్ కొరకు. తర్వాత మధ్యాహ్నం మరొక బ్యాచ్ సెకండ్ బ్యాచ్ను మధ్యాహ్నం రెండున్నర గంటలకు అరవై ఎనిమిది వేల సిఆర్ఎల్ ర్యాంక్ నుంచి అరవై తొంభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు సిఆర్ఎల్ ర్యాంక్ వరకు. మళ్ళీ ఒకసారి చూడండి, మధ్యాహ్నం రెండున్నరకు అరవై ఎనిమిది వేల సిఆర్ఎల్ ర్యాంకు నుండి తొంభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ర్యాంక్ వరకు మధ్యాహ్నం టూ థర్టీకి వరకు టూ థర్టీకి బ్యాచ్ టూని పిలుచున్నారు. ఖచ్చితంగా మీరు స్పెసిఫిక్ టైంకు వన్ అవర్ బిఫోరే మీరు కాలేజీలో ఉండండి. నెక్స్ట్ పద్నాలుగో తేదీన మళ్ళీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి బ్యాచ్ త్రీ, దీంట్లో కూడా సిఆర్ఎల్ ర్యాంకు తొంభై మూడు వేల ఏడు వందల పదకొండు నుంచి ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల ఏడు ర్యాంక్ వరకు పిలవడం జరిగింది. ఇది ఓన్లీ అప్లికెంట్స్ మాత్రమే, బి కేటగిరీ అప్లై చేసిన వాళ్ళు మాత్రమే. అప్లికేషన్ చేసి చేయని వారు, బి కేటగిరీ అప్లై చేయని వారు వాసవిలో మీకు ఆల్రెడీ లిస్టు పేరు కూడా లిస్టులో ఇచ్చున్నారు. కాబట్టి ఎవరు కూడా అప్లై చేయని వాళ్ళు అనవసరంగా కాలేజీకి వెళ్ళి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు.
నెక్స్ట్ మధ్యాహ్నం టూ థర్టీకి ఫోర్త్ బ్యాచ్, అది ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల ఏడు మనకు సిఆర్ఎల్ ర్యాంక్ నుండి జేఈ లాస్ట్ ర్యాంక్ వరకు కూడా పిలవడం జరిగింది, అప్లికెంట్స్ మాత్రమే. మరి ఆ వాళ్ళే కాకుండా ఎంసెట్ ర్యాంకు ద్వారా కూడా కొంతమంది అప్లై చేస్తున్నారు ఇంటర్ మార్క్స్ ద్వారా, వాళ్ళను కూడా మధ్యాహ్నం పద్నాలుగో తేదీ రెండున్నర వరకు పిలిచింది. మరి ఈ పిలిచిన వాళ్ళందరికీ సీట్లు వస్తాయని చాలామంది కూడా షెడ్యూల్ ఇచ్చినప్పటి నుంచి మెసేజ్ చేస్తున్నారు. అందరికీ సీట్లు రావండి, ఎందుకంటే for example morning batch one పిలిచారు, మ్యా బ్యాచ్ వన్లో నలభై రెండు నుంచి సపోజ్ అరవై ఏడు వేల వరకు పిలిచారు. ఈ ర్యాంకు మధ్యలోనే ఆల్రెడీ సీట్లు కంప్లీట్ అయిపోతే మళ్ళీ బ్యాచ్ టూకి వాళ్ళు అంటే అక్కడే సీట్లు కంప్లీట్ అయిపోయారు అనుకోండి, బ్యాచ్ టూకి మళ్ళీ అవైలబిలిటీ ఉండవు, వాళ్ళు క్లియర్గా చెప్తారు సీట్లు అయిపోయాయని చెప్పి. మళ్ళీ ఈ మార్నింగ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అప్డేటెడ్ వేకెన్సీ మధ్యాహ్నం కౌన్సిలింగ్ ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేస్తారు. దాంట్లో సీట్లు మీరు కోరుకున్న ఉంటేనే అక్కడికి లోపలికి వెళ్ళి అక్కడ ఉండొచ్చు, లేకపోతే వెళ్ళి రావచ్చు. లేకపోతే థర్టీన్త్ నాడు కంప్లీట్గా సీట్లు అయిపోయినాయి అనుకోండి, తొంభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు వరకు థర్టీన్త్ నాడు పిలిచాడు Vasavi, batch one batch two కలిసి. ఆల్రెడీ ఈ తొంభై మూడు వేల లోపు ర్యాంక్కి అన్ని సీట్లు కంప్లీట్ అయితే దాదాపు వాళ్ళు మళ్ళీ ఈ థర్టీన్త్ నాడు ఈవినింగ్ సిక్స్ తర్వాత వాళ్ళు వేకెన్సీ లేకపోతే వేకెన్సీ లేవని మరుసటి రోజు వచ్చే వాళ్ళని కూడా క్యాన్సిల్ చేసే చేస్తూ ఉండవచ్చు. అంటే ఇక్కడ మనకేంటంటే ఫర్దర్ వేకెన్సీ అప్డేటెడ్ వేకెన్సీని బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కానీ మీరు మాత్రం ఈ దీనిలో లిస్టులో పేర్లున్న వాళ్ళు, ఈ స్పెసిఫిక్ ర్యాంకింగ్ ప్రకారం బీ కేటగిరీ అప్లై చేసిన వాళ్ళు వెళ్ళడానికి one hour before Vasavi engineering కాలేజీకి సిద్ధంగా ఉండండి. మరి వీరు వెళ్ళేటప్పుడు కూడా మనం ఆల్రెడీ అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ నేను ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పాం. దాదాపు ఎంసెట్లో ఏవైతే రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ తీసుకెళ్ళండి. వీటితో పాటు J E admit card, J E score card తప్పకుండా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇవే కాకుండా ఒక లక్ష నలభై వేల రూపాయలు వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజు ఉంటుంది. అక్కడే మీరు స్పాట్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది ఫీజు. మరి ఒకవేళ మీరు డీడీ తీసుకుంటే డీడీ తీసుకుని పోవచ్చు, లేకపోతే అక్కడ క్యాష్ తీసుకుపోయినా అక్కడ బ్యాంకు డీడీ తీసుకునే ఫెసిలిటీ ఉంటుంది, లేదా క్యాష్ కూడా పే చేయొచ్చు అని స్పాట్ అడ్మిషన్ షెడ్యూల్ వాళ్ళు ఇచ్చారు. మరి ఖచ్చితంగా ఒక లక్ష నలభై వేల రూపాయలు డీడీ రూపంలో కానీ డబ్బుల రూపంలో కానీ స్పాట్ ఫీజు ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకుంటారు కాబట్టి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అవే కాకుండా మనకు only C S M computer science machine learning branch వాళ్ళు ఎక్స్ట్రా ఫీజు ఇది ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చెల్లించాలి. ఈ సిఎస్ఎం కాకుండా మిగతా అన్ని బ్రాంచ్ల వాళ్ళు పదకొండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఈ ఒక లక్ష నలభై వేలు కాకుండా అదనంగా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఈ అమౌంట్ ప్లస్ ఈ ఎక్స్ట్రా అమౌంట్తో ఖచ్చితంగా వన్ అవర్ బిఫోర్ మీకు కేటాయించిన షెడ్యూల్, మీ ర్యాంక్ కేటాయించిన షెడ్యూల్లో ముందుగా మీరు చేరుకోండి. ఎందుకంటే ఇది వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు వాసవి వాళ్ళు. టెన్ ఓ క్లాక్ అంటే వాళ్ళు దాదాపు ముందే గేట్ మూసేస్తారు. మీరు బిఫోర్ వన్ అవరే మీరు కాలేజీ లోపలికి ఎంటర్ కావాల్సి ఉంటుంది. గతంలో కూడా ఇది జరిగింది కాబట్టి నేను ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది. మరి అనవసరంగా బీ కేటగిరీకి వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి అప్లై అయిన వాళ్ళు ఎవ్వరూ దీనికి అటెండ్ అవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు అప్లికెంట్స్ను స్పెషల్గా లిస్ట్ కూడా అందులో పెట్టడం జరిగింది. దాన్ని చూసి మాత్రమే మీరు వెళ్ళాలని తెలియజేస్తూ, మరి దాదాపు మనకు సిబిఐటి ప్లస్ ఎంజీఐటికి సంబంధించిన లాస్ట్ డేట్ కూడా రేపటి వరకు ఉంది. ఇంకా అప్లై చేయని వాళ్ళు ఉంటే రేపటి వరకు చేసుకోండి. అది కూడా ఎల్లుండి అలొకేషన్, సీట్స్ అలొకేషన్ ఉండే అవకాశం ఉంది. మరి ఆల్రెడీ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కూడా మనకు ట్వెల్త్ ఈవినింగ్ వరకు సమయం ఉంది. దాంట్లో కూడా ఎవరైతే సీట్ అలాట్ అయ్యారో ఆ అభ్యర్థులందరూ మీరు ట్వెల్త్ ఈవినింగ్ ఫోర్ పిఎం వరకు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ, మళ్ళీ ఇంకా ఉమెన్స్ కాలేజీలో అయితే నారాయణమ్మ టైం ఉంది, భోజిరెడ్డి ఉంది. దానికి కూడా ఎవరైతే జేఈలో మంచి స్కోర్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతూ వెంట వెంటనే మీకు అప్డేట్స్ అందించడం జరుగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.